I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away.
Good morning everyone. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఏంటి మీ విశేషాలు నాకు కామెంట్లో షేర్ చేస్తేనే నాకు తెలుస్తుంది కదా.
ఆ?
సో అప్పుడప్పుడు కామెంట్ చేస్తూ ఉండండి, వీడియోని లైక్ చేస్తూ ఉండండి.
ఏంటి?
అండ్ Kakinada Ammayi Kaburlu ఛానల్లో వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేనేమైనా వేస్ట్ చేశాను? నేనేమైనా వేస్ట్ చేశానా?
మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. సో ఈరోజైతే మేము డీమార్ట్కి వెళ్తున్నాం అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత. సో బుజ్జికి కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి లీవ్లో ఉన్నారు. సో అందుకే మార్నింగ్ టైం కుదిరింది. కాకినాడలో అయితే ప్రజెంట్ వర్షాలు అయితే ఆగినాయి అనమాట. ఏదో సమ్మర్లా అనిపిస్తుంది, చాలా క్లైమేట్ అంతా హాట్ హాట్గా ఉంటుందన్నమాట. సో ఎవ్రీడే అలానే ఉంటుంది. ఒక్కొక్కసారి ఎప్పుడో రెయిన్ పడుతుంది అనమాట. ఒక 1 వీక్ నుంచి అయితే ఇలానే ఉంది. Then మీరున్న చోట ఎలా ఉంది? రెయిన్ పడుతుందా లేదా సమ్మర్లా అనిపిస్తుందా? నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. అండ్ డీమార్ట్కి వెళ్ళి 1 మంత్ అయిపోతుంది ఆల్మోస్ట్. నేను ఆల్రెడీ పోలీస్ క్యాంటీన్లో కొన్ని items అయితే తీసుకున్నాను కదా. సో అక్కడ లేనివి అన్నీ కూడా నేను డీమార్ట్లో తీసుకుంటానని కూడా మీతో చెప్పాను. నా బ్లాగ్ కంటిన్యూగా చూసే వాళ్ళకి ఖచ్చితంగా ఇది తెలిసే ఉంటుంది ఈ పాయింట్ అనేది. సో అదనమాట. మొత్తానికైతే డీమార్ట్కి వచ్చేసాము. ఎప్పుడూ డీమార్ట్ చాలా రష్గా ఉంటుంది అండ్ ఎప్పుడో కానీ ఖాళీగా కనిపించదు. బట్ అంత ఏమీ కాదు కానీ కొంచెం బెటర్గానే అనిపించింది అనమాట. అండ్ ఎంట్రన్స్లో మనకి హ్యాండ్ బ్యాగ్ ఉంటే ట్యాగ్ వేసేవారు. ఇప్పుడైతే కొంచెం ఒక బ్యాగ్ ఇచ్చి ఆ బ్యాగ్లో పెట్టి దానికి ట్యాగ్ వేస్తున్నారు అనమాట. కొంచెం అదొకటి నచ్చట్లేదు అనమాట నాకు. బ్యాగ్కి ట్యాగ్ వేయమంటే వేయలేదు, ఈ బ్యాగ్లోనే పెట్టాలి మేడం అని చెప్పింది. సో డీమార్ట్కి వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగ్స్ తీసుకెళ్ళకపోవడమే బెటర్ అని అయితే నాకు అర్థమైంది. మీరేమంటారు? అవునా? సో ఇది మోయడం, జబ్బకి తగిలించుకోవడం, ఇదంతా ఒక చిరాకు చిరాకుగా అనిపిస్తుంది అనమాట. Then next వచ్చేసి మేము పిల్లల కోసం కొన్ని కుకీస్ అయితే తీసుకుంటాము డీమార్ట్లోనే. డీమార్ట్లోనే కాదు, పోలీస్ క్యాంటీన్లో కూడా తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా గ్రాసరీస్ కొన్ని తీసుకోవాలి కదా. సో సేమియా ఇలా చాలా కొన్ని కొన్ని తీసుకున్నాను. అండ్ లూజ్ items కూడా కొన్ని తీసుకున్నాను, పప్పుల్లోను అదిను. సో ఇక్కడ ఏంటంటే కంపారిజన్ చేస్తే ఇక్కడ మనకి ప్యాకింగ్స్కి ఇక్కడ లూజ్ ఉన్న వాటికి చాలా రేట్ అనేది డిఫరెన్స్ ఉంటుంది అనమాట. అండ్ క్వాలిటీలో కూడా తేడా ఉంటుంది. సో దాన్ని బట్టి తీసుకోవాలి, ఒక్కొక్కటి ఒక్కోలా ఉంటుంది అనమాట.
అండ్ ఇంకా ఆయిల్ అయితే నేను క్యాంటీన్లో తీసుకున్నా. 5 లీటర్స్ వచ్చేసి 850 రూపీస్ అంత పడింది అనమాట. సఫోలా ఉంటుంది కదా గ్రీన్ టిన్, అది తీసుకున్నా అనమాట. అండ్ ఇంకా కొన్ని ఎయిర్ ఫ్రెషనర్స్ ఇవి అయిపోయి చాలా రోజులు అయిపోతుంది. సో ఇప్పుడు మెయిన్ ఇవి ఖచ్చితంగా నేను బాత్రూంలో పెడతాను అనమాట. అందుకే ఒక నచ్చిన ఇక్కడ ఏం బాగుంటాయంటే ఎల్లో అండ్ స్కై బ్లూ, ఇంకా వచ్చేసి గ్రీన్ ఒకటి ఉంటుంది అండ్ పింక్, ఈ 4 ఫ్లవర్స్ బాగుంటాయి స్మెల్ అనేది. దాని నెక్స్ట్ వచ్చేసి కొన్ని టీ కప్స్ తీసుకుందాం అని అయితే పైకి వెళ్ళాను అనమాట. కప్స్ ఇది ఈచ్ వన్ వచ్చేసి 21 ఉంది చూసారు కదా. ఆల్రెడీ ఈ సైడ్ ఉన్న కోంబో జార్స్ నేను తీసుకున్నాను, గ్లాస్ జార్స్. బట్ తీసుకునేటప్పుడు ఉన్నంత ఆతృత వాటిని వాడటంలోనూ మన లేడీస్కి అయితే అస్సలు ఉండదు, అవునా? సో అదనమాట, చూసినప్పుడు ప్రతీదీ కావాలనిపిస్తుంది. స్పెషల్లీ నేను అలా చేస్తూ ఉంటాను చాలా వరకు, మా వారితో తిట్లు తింటూ ఉంటాను కూడా. ఎంత ఇంట్రెస్ట్తో కొంటానో కొన్నాళ్ళు పోయేసరికి కొంచెం అలా అయినా ఐటెంని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం అనమాట. సో అది. Then next నేను అక్కడ కొన్ని కప్స్ అవన్నీ తీసుకున్నా. మెయిన్లీ ఏంటంటే మెయిన్ పర్పస్ వాటర్ బాటిల్ అనమాట. సో చాలా వాటర్ బాటిల్స్ తీసుకున్నాము. పిల్లలు ఏంటంటే ఏదో ఒకటి అయిపోతూ ఉంటాయి. సో అందులోనూ స్కూల్లో ఏంటంటే స్టీల్ ఎక్కువ ప్రిఫర్ చేయమని చెప్తారనమాట, ప్లాస్టిక్ అవాయిడ్ చేయమని, ప్లాస్టిక్ అలో చేయరు. సో అందుకని చెప్పి ఏంటంటే వాటర్ చిన్న బాటిల్స్ తీసుకున్నాం, కానీ అదేమో సరిపోవట్లేదని నేనైతే ఇంటి నుండే వాటర్ పంపిస్తాను, స్కూల్లో అది ఏం అసలు తాగనివ్వను. సో అది కూడా రెయిన్ సీజన్ కాబట్టి కొంచెం కాచిన వాటర్ అది పంపిస్తాను అనమాట. అందుకని చెప్పి 2 స్టీల్ బాటిల్స్ అయితే తీసుకున్నాను. సో అవి ఏంటి, ఎంత, ఏది తీసుకున్నాను, రేట్ ఎంత పడింది అనేది మనం ఇంటికి వెళ్ళిన తర్వాత కూర్చుని చక్కగా మాట్లాడుకుందాం. సో ఫైనల్లీ నేను తీసుకున్న items అన్నీ కూడా మొత్తానికి బిల్ వేయించేసామన్నమాట. సో నేను ఎలా అంటే ఒక 10,000 షాపింగ్ గ్రాసరీకి అయితే చేసేస్తాను. అది 2 మంత్స్ కంప్లీట్గా యూజ్ చేస్తాను. అండ్ కంప్లీట్ మధ్య మధ్యలో ఏదైనా అయిపోతే కనుక తెచ్చుకుంటాం అనమాట. సో అలా చేస్తామన్నమాట మేము గ్రాసరీకి సంబంధించిన షాపింగ్ అయితే. అండ్ ఫైనల్లీ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ అక్కడ పిల్లల్ని రిసీవ్ చేసుకుని వెళ్ళాలి. యాక్చువల్లీ మార్నింగ్ అని చెప్పాను కానీ సారీ, మార్నింగ్ అయితే కాదు, ఈవినింగ్ టైమే వెళ్ళాము. అండ్ పిల్లలు స్కూలు అయిపోయి టైంకి ఒక 2 అవర్స్ ముందు అయితే వెళ్ళామన్నమాట. అండ్ డీమార్ట్కి దగ్గరలో ఒక రెస్టారెంట్ ఎప్పుడు చాలా మంచిగా నాకు కనిపిస్తూనే ఉంటుంది, ఎందుకో దాని వైపు అలా చూస్తూ ఉంటాను. ఒకసారి ఎప్పుడైనా వెళ్ళాలి. అక్కడ మీకు కనిపిస్తుంది కదా ఫుడ్ కోర్ట్ అని, ఇంకా ఏదో ఉంది. చూసేలోపే బుజ్జి బైక్ రన్ చేశారనమాట. సో ఫైనల్లీ మేము స్కూల్కి వెళ్ళాము అండ్ పిల్లల్ని రిసీవ్ చేసుకుని అయితే ఇంటికైతే వచ్చేసాం అనమాట.
సో సాటర్డే వ్లాగ్ ఇది. యాక్చువల్లీ సాటర్డే ఏంటంటే స్కూల్ సివిల్ డ్రెస్ ఉంటుంది. అండ్ వీళ్ళకి స్కూల్ నుంచి ఇంటికి రాగానే నీరసం వచ్చేస్తుంది, బద్ధకం వచ్చేస్తుంది. ఏంటంటే ఇంకా అలా డల్ అయిపోతారు పాపం. ఫుల్ డే స్కూల్లో ఉంటారు కదా, సో ఎనర్జీ లెవెల్ అనేది డౌన్ అయిపోతుంది ఆటోమేటిక్గా. సో వాడు గేట్ వేసి వస్తానని వెళ్ళాడు అనమాట. ఇంతలో ఇంకా మేము కూడా ఇప్పుడే వచ్చాం కదా బయట నుంచి, అందుకని డోర్ అయితే తీస్తున్నాను. ఇది నేను స్టిచ్ చేసిన లెహంగా అనమాట. సాటర్డే కాబట్టి ఈరోజు వేసుకుంది. అండ్ నెక్స్ట్ నేను తీసుకొచ్చిన బ్యాగ్స్ అన్నీ అయితే ఇక్కడ పెట్టేశాను. ఏమేమి తెచ్చాను అనేది మీకు క్లియర్గా చూపించేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే నైట్ అయింది. నాకు ఇవి తీసుకొచ్చాను కానీ మీకు చూపిందామంటే టైమే కుదరలేదనమాట. ఇప్పుడైతే పిల్లల్ని పడుకోబెట్టేసి నేనైతే ఏమేమి తీసుకున్నానో డీమార్ట్లో, సో ప్రైస్ ఏంటనేది మీతో షేర్ చేస్తాను అనమాట. ఫస్ట్ నేను చూపించేది వాటర్ బాటిల్స్. వాటర్ బాటిల్స్ వచ్చేసి స్టీల్. ఇది ఇప్పుడు స్టీల్లో మళ్ళీ మనకి చాలా రకాలైతే వస్తున్నాయి కదా. సో మా ఇద్దరు పిల్లల కోసం నేను ఇవి రెండు తీసుకున్నాను. ఫస్ట్ అయితే స్మాల్ బాటిల్స్ ఉండేవి, అవి ఫుల్ డే వాళ్ళకి సరిపోవట్లేదంటే ఈ పెద్ద బాటిల్స్ అయితే బుజ్జి తీసుకున్నారనమాట. దీని క్యాప్ అయితే ఇలా వచ్చింది అండ్ డిజైనింగ్ ఇలా వచ్చింది. మళ్ళీ ఒకరికొకరు గొడవ పడతారని చెప్పి సేమ్ తీసుకున్నాము, అటు ఇటు చేంజ్ అయినా కానీ పెద్ద గొడవ ఉండదని చెప్పి. అండ్ ఇది ఓపెన్ చేస్తే చూడండి లోపలంతా స్పేస్ ఎక్కువ ఉంటుంది. కాకపోతే మనకి కొంచెం క్లీనింగ్ కష్టం ఉంటుంది అనమాట. ఈ మాత్రం ఇంత చిన్నగా ఉన్నాయంటే మనకి బ్రష్తో క్లీన్ చేసిన తర్వాత సోప్ అది ఉండిపోకుండా చాలా జాగ్రత్తగా క్లీనింగ్ చేసుకోవాలన్నమాట. అదొకటి మైనస్ అని చెప్పుకోవాలి. బట్ స్కూల్లో ఏంటంటే స్టీల్ ఎక్కువ ప్రిఫర్ చేయమని చెప్తున్నారు అనమాట, ప్లాస్టిక్ అవాయిడ్ చేయమని చెప్తున్నారు, అందుకని చెప్పి. సో ఇవి రెండు వచ్చేసి 600 రూపీస్, అంటే ఒకటి 300 పడింది, 299 రూపీస్ అనమాట. ఇంకా అందుకే 300 అని చెప్తున్నాను. ఇవి రెండు కలిపి 600 రూపీస్ అనమాట. తప్పట్లేదు పిల్లల కోసం. సో అది. Then next నేను తీసుకున్నది ఈ జార్. ఈ జార్ వచ్చేసి గ్లాస్. ఇది 119 రూపీస్, 119 రూపాయలు అనమాట. స్టిక్కర్ అయితే తీసేసారు పిల్లలు, తీసేశారు. అంటే ఏదైనా తెస్తే చాలా ఎగ్జైటింగ్గా ఉంటారు కదా. సో ఇది చాలా వెయిట్ ఉంది. అండ్ మనం జ్యూస్ తాగాలనుకున్నా అండ్ వేరే ఏమైనా ఇందులో మెయిన్లీ నాకు ఒక మెజర్మెంట్ కోసం డైట్ చేసేటప్పుడు లిక్విడ్స్ అవి తీసుకునేటప్పుడు అని చెప్పి కూడా తీసుకున్నాను. ఇది ఒకటి. Then tea cups అన్నీ కూడా పగిలిపోయినాయి అనమాట. ఇవి రెండు టీ కప్స్ తీసుకున్నా. అంటే ఇది ఒకటి వచ్చేసి 21 రూపీస్ అనమాట టీ కప్స్. ఇది బ్లూ అండ్ బ్రౌన్ ఇంకా రెడ్, ఈ 3 కలర్స్ ఉన్నాయి. ఇందులో ఇంక ఇవే బెస్ట్ అనిపించి ఇవి తీసుకున్నా. ఇది ఒకటి ఈచ్ వన్ వచ్చేసి 21 రూపీస్ అనమాట. ఓకే, Then ఇది ఆఫర్ ఉందన్నమాట. ప్యాడ్స్ వచ్చేసి ఈ ప్యాక్ ఏంటంటే ఎక్సెల్ వచ్చేసి ఇందులో మొత్తం మనకి 40 ప్యాడ్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 245 రూపీస్కి ఇది వచ్చిందనమాట. ఓకే, సో ఆఫర్ బాగుందని చెప్పి తీసుకున్నాను. అండ్ కుర్కురేసు, then ఇది వచ్చేసి సేమియా పుల్లలు అనమాట. హోమ్ చెఫ్ మిసెల్ అని ఉంది. ఫస్ట్ టైం తీసుకున్నా, ట్రై చేద్దాం ఎలా ఉంది ఏంటి అని. Then కొన్ని బిస్కెట్ ప్యాకెట్స్, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అయినవి, మనకి కంపల్సరీ బాత్రూంలో ఉండాల్సినవి అనమాట. ఇందులో ఏ ఫ్లేవర్స్ అయినా మనం తీసుకోవచ్చు, ఓడోనీళ్ళు కూడా ఉంటుంది. సో ఇది వచ్చేసి 30 డేస్ ఉంటుందని చెప్తారు కానీ 30 డేస్ ఖచ్చితంగా అయితే ఉండదు. బట్ అయినా సరే నేను తీసుకుంటాను. మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా బాత్రూమ్ నుంచి ఒక బ్యాడ్ స్మెల్ అనేది వస్తూనే స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది కాబట్టి. సో ఇది ఎంత పడింది అనేది నాకు ప్రైస్ తెలీదు, నేను మామూలుగా ఒక 4 తీసేసుకున్నాను అనమాట. Then కొన్ని పాపడ్స్ అండ్ సాల్ట్, ఇంకా బాస్మతి ఆల్రెడీ ఒక ప్యాకింగ్ ఉంది, సో అందుకని ఇంకొక ప్యాకింగ్ తీసుకున్న. దావత్ చాలా బాగుంటుంది ఆ బిర్యానీస్కి, అది డెఫినెట్లీ ట్రై చేయండి. అండ్ కందిపప్పు, ఇవైతే కందిపప్పు అండ్ మినప్పప్పు, ఇంకా వేరుశనగలు, ఇవన్నీ నేను 1 మంత్కి సరిపడగా తీసుకున్న సరుకులు అనమాట. సో అందుకే మీకు చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి 2 kgs తీసుకున్నా. ఇది ఆల్రెడీ కొన్ని ఉన్నాయి. ఇవి 3 లూజ్ తీసుకుంటా అనమాట. అండ్ ఇది ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, 35 రూపీస్ ఎంతో అనమాట. పిల్లలకి బాక్స్లో పెట్టడానికి కొంచెం ఈజీగా ఉంటుంది, పప్పు కానీ రసం కానీ అలాంటివి చేసినప్పుడు. అండ్ ఎయిర్ ఫ్రెషనర్లో ఇది ఒకటి బాగుంటుంది, సో ఇది తీసుకున్నా. అండ్ సబ్జా సీడ్స్, ఆవాలు, కొన్ని సమ్ బిస్కెట్ ప్యాకెట్స్. అండ్ ఇదొక బ్యాగ్ అనమాట. టిష్యూ పేపర్స్ అనమాట, ఇవి తీసుకున్నాను. అండ్ మీకు ఇంతకుముందు DMart shopping చేసినప్పుడు మీకు చెప్పాను ఆల్రెడీ. సో ఇదొకటి. అండ్ డేట్స్, ఇవి చాలా చాలా బాగున్నాయి, బాగా మంచిగా డ్రై అయ్యి ఉన్నాయన్నమాట. 170 రూపీస్ ఇది వచ్చేసి టిన్. ఇంతకుముందు కూడా ఒక టిన్ తీసుకున్నాను, అయిపోయింది. అండ్ మా పిల్లల secret hair secret Johnson's baby shampoo. And నేను ఆబ్వియస్లీ ఇంకా గోధుమలో చాయిస్ మనకి ఇదే కదా. Then మినపగుళ్ళు, ఇవి కూడా లూజ్ తీసుకుంటా. అండ్ పిల్లలకి స్నాక్స్కి అవి పెట్టడానికి కొన్ని బిస్కెట్స్ ఇవన్నీ తీసుకున్నాను అనమాట.
అండ్ శనగపప్పు ఇది ఒకటి. అంతే అంటే ఇంతకుముందు నేను 4000 రూపీస్ షాపింగ్ అయితే చేశాను గ్రాసరీస్. ఎక్కడ అంటే పోలీస్ క్యాంటీన్లో తీసుకున్నాను కదా. సో అక్కడ దొరకనివన్నీ నేను డీమార్ట్లో తీసుకున్నాను అనమాట. మళ్ళీ డీమార్ట్లో కూడా ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, గోధుమ ఉప్మా రవ్వ, ఇవి మూడు నాకు అక్కడ నచ్చవు. అండ్ ఆల్మోస్ట్ బాగోదన్నమాట, నాకు టేస్ట్ అవి నచ్చవు, సారీ. సో అందుకని చెప్పి నేను ఏంటంటే అది కిరాణా స్టోర్లో తీసుకున్నా అవి మూడు. అండ్ మిగతావన్నీ మినపప్పు ఇవన్నీ నేను అక్కడ క్యాంటీన్లో ఏవైతే మనకి అవైలబుల్ లేవో, ఆయిల్ కూడా నేను పోలీస్ క్యాంటీన్లోనే తీసుకున్నా. ఇన్ కేస్ మీరు కనుక చూడకపోతే పోలీస్ క్యాంటీన్ ఎలా ఉంటుంది, అసలు అక్కడ ఏమేమి దొరుకుతాయి, మాకు ఎంత ప్రైస్కి వస్తుంది, సో ఎంత సేవ్ అవుతుంది, ఇదంతా నేను ఒక వీడియో తీసి పెట్టాను, అది కూడా చూడండి. అంతేకాదు చాలా వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా చూడండి. అండ్ అలాగే సపోర్ట్ చేయండి. మీ లవ్ అండ్ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ లవ్ అండ్ సపోర్ట్ అనేది సబ్స్క్రైబ్ చేసి అండ్ వీడియోని లైక్ చేయడం ద్వారా ఇస్తారని అయితే అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ మన ఫ్యామిలీ మెంబర్స్ 170 మెంబర్స్ అయ్యారు. సో చాలా హ్యాపీగా అనిపించింది నాకు. చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు సపోర్ట్ చేస్తామని చెప్పి. మీ అందరికీ కూడా thank you so much నా వీడియో చూస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు, వీడియోని లైక్ చేస్తున్నందుకు, కామెంట్స్ పెడుతున్నందుకు. ఓకేనా? సో ఇది DMart shopping టోటల్గా ఇంక 10,000 అయింది మాకు. ఇలా కనిపిస్తున్నాయి కానీ రేట్లు మాత్రం ఆకాశాన్ని అంటేస్తున్నాయి అన్నమాట. ఏదైనా ఇంకా సామాన్యులు అంటే కొద్దిగా మనం ఏం రిచ్ అని కాదు, కానీ మనలాంటి వాళ్ళకి ఇలా ఇంతంత అంటే ఇంకా కొంచెం పాపం చిన్న పని చేసుకునే వాళ్ళు ఎలా బతుకుతారు అనేది అనిపిస్తూ ఉంటుంది నాకు. అందుకే మనం కొన్నది ఏదైనా సరే మ్యాక్సిమం వేస్ట్ కాకుండా చాలా పొదుపుగా యూజ్ చేసుకోవాలన్నమాట. నేనైతే అది నేర్చుకున్నా. ఈ రేట్లను బట్టి వీటి బిల్లులను బట్టి పిచ్చెక్కేస్తుంది అనమాట, అంత ప్రైజెస్ అయిపోతున్నాయి. సో ఇప్పుడు ఇలా ఈ 10,000 షాపింగ్ అయితే నేను చేశాను కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక 2 మంత్స్ వరకు నేను మ్యాక్సిమం కొన్ని కొన్ని మధ్య మధ్యలో అయిపోయినా మ్యాక్సిమం 2 మంత్స్ వరకు మళ్ళీ నేను DMart షాపింగ్కి అయితే వెళ్ళను అనమాట. DMart షాపింగ్కి వెళ్ళను, పోలీస్ క్యాంటీన్కి కూడా వెళ్ళను. 2 మంత్స్ తర్వాత మళ్ళీ మీకు డీమార్ట్కి వెళ్ళి అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది తప్పకుండా చూపిస్తాను. సో వీడియోని ఖచ్చితంగా లైక్ చేస్తారు కదా, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకేనా? Thanks for watching and keep watching my channel.